Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు మీ ముందుకు వచ్చేసి పదకొండు మూడు సెంట్లు కట్టించిన నార్త్ ఫేస్ హౌస్ సెలెక్షన్ జరిగింది. ఈ హౌస్ సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ అరవై ఉంటుందండి. ఇది ఈ హౌస్ వచ్చేసి మనకి త్రీ బిహెచ్కేతో రావడం జరుగుతుందండి. ఇది హౌస్లోకి డీటెయిల్స్ వెళ్తే ఇలా ఉంటుందండి. మనకి ఎంటర్ అవుతున్న గేట్ వస్తుంది. మన ఎంట్రీ ఏరియాలో పార్కింగ్ ఏరియా వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో సీలింగ్లో చూడొచ్చు, మనకి డబుల్ పీసీ అయితే ఇవ్వడం జరిగింది. ఈశాన్యానికి వచ్చి మనకి సంప్ ఏరియా అయితే ఇచ్చారండి. లెఫ్ట్ సైడ్ మనకి రెండు ట్యాప్ కనెక్షన్ అయితే ఉన్నాయి. రైట్ సైడ్ వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ అయితే రావడం జరుగుతుంది. రైట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. టెర్రస్ పైన వచ్చేసి మనకి సింటెక్ ట్యాంక్ అయితే ఇచ్చారు. ఈ ఇంటికి వచ్చేసి మనకి హౌస్ అప్రూవల్ అయితే ఉంటుందండి. ముందర వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఎదురు వచ్చేసి మనకి మెయిన్ డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ ఉంటుంది. రైట్ సైడ్ వచ్చేసి మనకి బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ కింద వస్తుంది. ఈ బెడ్రూమ్కి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి రావచ్చండి. ఇది లోపల నుంచి వచ్చేటప్పుడు చూపిస్తాను మీకు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి ఈస్ట్ వెస్ట్ కాంపౌండ్ వాల్ అయితే రావడం జరుగుతుంది. ఇదంతా మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ వస్తుంది. మనకి ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. డబుల్ డోర్ అయితే రావడం ఉంటుంది. అలాగే ఈస్ట్ సైడ్ డోర్ కూడా మనకి సేఫ్టీ గ్రిల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఇచ్చారండి. వాషింగ్ ఏరియాలో కూడా మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. నేను ట్యాప్ కలెక్షన్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ కూడా చూడొచ్చు, మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. మెయిన్ డోర్కి వచ్చేసి మనకి సేఫ్టీ గ్రిల్ అయితే ఇవ్వడం జరిగిందండి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ ఉంటాయండి. పైన పిఓపి చూడొచ్చు, విత్ రైలింగ్తో పాటు వస్తుంది. సీలింగ్ అయితే కింద ఫ్లోరింగ్ అంతా మనకి గ్రానైట్ తీసుకున్నారండి. ఇదంతా మనకి హాల్ ఏరియా వస్తుంది. హాల్ ఏరియా వచ్చేసి చాలా స్పేసెస్గా ఉంటుందండి. హౌస్ సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ అరవైలో అయితే ఉంటుందండి మనకి. అందుకే బిల్డింగ్ చాలా స్పేసెస్గా అయితే కట్టించడం జరిగింది. ఇదంతా మనకి హాల్ ఏరియా వస్తుంది. హాల్ ఏరియాలో వెంటనే కోసం కిటికీస్ కూడా ఉన్నాయి. స్లైడింగ్ డోర్స్ కిటికీస్ వస్తాయి. ఎదురుగా మనకి మనకి టీవీ యూనిట్ అండి. పైన పిఓపి చూడొచ్చు, విత్ లైన్తో పాటు అయితే రావడం జరుగుతుంది. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి చిన్న వాష్ బేసిన్ అయితే ఇచ్చారండి. ఇదంతా మనకి కిచెన్ ఏరియా వస్తుంది. కిచెన్ ఏరియాలో మనకి పూజ మందిరం కూడా ఉంటుంది. కిచెన్ ఏరియాలో మనకి వాల్ చూడొచ్చు, మనకి కిచెన్ టైల్స్ అయితే తీసుకున్నారు. కిచెన్ ఫ్లోర్ మొత్తం మనకి గ్రానైట్ అయితే ఇచ్చారు. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. మన ఛానల్లో మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి ముజాఫ్నగర్ ఏరియాలో అయితే రావడం జరుగుతుందండి. kalluru Estate Muzaffarnagar ఏరియాలో కింద అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో చూడొచ్చు, మనకి పిఓపి ఉంటుంది. విత్ సెల్ఫ్లు కూడా ఉన్నాయి. వాళ్ళకి చూడొచ్చు, మనకి డిజైన్ కూడా తీసుకున్నారు. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ ఉంటాయండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే ఉంటుంది. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ ఇచ్చారు. అలాగే మచ్చలు కూడా ఉన్నాయి.
ఈ ఇంటి house price వచ్చేసి మనకి యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, మనకి సెల్ఫ్లు అయితే ఇచ్చారండి. సీలింగ్ వచ్చేసి మనకి పిఓపి అయితే ఉంటుంది. విత్ లైనింగ్తో పాటు రావడం జరుగుతుంది. వెంటిలేషన్ కోసం మీకు ఒక కిటికీ కూడా ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకో బెడ్రూమ్ అయితే ఇచ్చారండి. ఈ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, మనకి సెల్ఫ్లు అయితే ఉన్నాయి. పైన వచ్చేసి మనకి పిఓపి విత్ లైనింగ్తో పాటు అయితే రావడం జరిగిందండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుందండి. లోపల టైల్స్ చూడొచ్చు, ఇట్లా ఉంటాయి మనకి మొత్తంగా. ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ డోర్ అయితే ఇచ్చారండి. డబుల్ డోర్ అయితే రావడం జరిగింది. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు.
House visit చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. హౌస్ సంబంధించిన మరిన్ని వివరాలు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. Thanks for watching. Like and share and subscribe to my channel K N L REALTORS.